పవన్ కళ్యాణ్ నుంచి సినిమా వస్తుందంటే అభిమానులకు అది పండుగనే చెప్పాలి. చాలా ఏళ్లుగా పవన్ కళ్యాణ్ సినిమాలు రాక అభిమానులు చాలా బాధలో ఉన్నారు. అయితే కొన్ని సినిమాలు సెట్స్పై ఉండిపోయాయి. ఆ సినిమాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ వరుసపెట్టి పూర్తి చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఎంతో కాలంగా పవన్ కళ్యాణ్ సినిమా కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు ఇటీవల హరిహర వీరమల్లు సినిమా జూలై 24న థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది. ఫ్యాన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ మూవీని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం నిర్మించారు. ఈ సినిమాకి ముందు క్రిష్ దర్శకత్వం వహించారు. తర్వాత పలు కారణాలతో ఆయన తప్పుకున్నారు. జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలు తీసుకున్నారు. పీరియాడికల్ యాక్షన్ సినిమాలో పవన్ కళ్యాణ్తో పాటు ఈ మూవీలో నిధి అగర్వాల్, అర్జున్ రాంపాల్, బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులకు విపరీతంగా నచ్చింది. చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. కలెక్షన్స్లో కూడా జోరు చూపించింది ఈ సినిమా. ఇక ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ అయింది. యావరేజ్ టాక్ని సంపాదించుకుంది సినిమా అభిమానుల నుంచి. విఎఫ్ఎక్స్ వర్క్స్పై విమర్శలు కూడా వచ్చాయి. అయితే కొన్ని సీన్లు తొలగించి సినిమాని ట్రిమ్ చేసి విడుదల చేశారు. 5 సంవత్సరాలుగా షూటింగ్ జరుపుకున్న ఈ మూవీకి తగిన ఫలితమే దక్కిందంటున్నారు అభిమానులు. ఇందులో అన్నిటికంటే పవర్ స్టార్ యాక్టింగ్ అదిరిపోయిందని నెటిజన్లు, పవన్ అభిమానులు, జనసేన అభిమానులు కూడా కామెంట్ల వర్షం కురిపించారు. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు కొల్లగొట్టిన మూవీగా నిలిచిందంటున్నారు. అయితే వీరమల్లు బెనిఫిట్ షోల ద్వారానే 12 కోట్ల రూపాయల నెట్ వసూళ్లు వచ్చాయి. తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 50 కోట్ల కలెక్షన్ దాటింది. రెండో రోజు 30 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 16 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 12 కోట్ల రూపాయలు, ఐదో రోజు 8 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఆరో రోజు 5 కోట్ల రూపాయలు, ఏడో రోజు 4 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. తొమ్మిదో రోజు 3 కోట్ల రూపాయలు, పదో రోజు 2.5 కోట్ల రూపాయలు, 11వ రోజు 2 కోట్ల రూపాయలు, 12వ రోజు 1.5 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఈ సినిమా మరో వారం రోజులు థియేటర్లో ఆడే అవకాశం కనిపిస్తోంది. 16వ శతాబ్దంలో మొదలయ్యే కథ ఇది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్, బాబీ డియోల్ ఢిల్లీ పీఠంపై కూర్చుని ఎన్నెన్నో దురాగతాలకు పాల్పడుతూ పాలన కొనసాగిస్తాడు. మత మార్పిడి కోసం దేశ ప్రజలను బలవంతం చేస్తాడు. అందుకు ఒప్పుకోకుండా హిందువులుగానే జీవించే వాళ్ళ నుంచి జిజియా పన్ను వసూలు చేస్తాడు. మరోపక్క ప్రజలు ఆకలితో అలమటిస్తున్నా వారిని పట్టించుకోకుండా దేశ సంపదని తెల్లదొరలు దోచుకు వెళ్తారు. వాళ్ళకు అనుకూలంగా కొద్దిమంది రాజులు, వాళ్ళ అనుచరులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ వీరమల్లు పవన్ కళ్యాణ్ అంటే హడల్. పెద్దవాళ్ల దగ్గర ఉన్న సంపద దోపిడీ చేసి పేదలకు పంచిపెడతాడు. బందర్ నుంచి హైదరాబాద్ నవాబ్ కుతుబ్ షాహీ దగ్గరకు తీసుకువెళ్తున్న వజ్రాలపై కన్నేస్తాడు వీరమల్లు. తన బలగంతో చార్మినార్ వరకు వచ్చి వజ్రాలు కాజేస్తాడు. అతని వీరత్వం గురించి తెలుసుకున్న కుతుబ్ షాహీ ఢిల్లీలో ఔరంగజేబ్ సింహాసనంపై ఉన్న కోహినూరు వజ్రాన్ని తీసుకువచ్చే బాధ్యత అతనికి ఇస్తాడు. అయితే ఏ కారణాలతో వీరమల్లు దానికి ఒప్పుకున్నాడు? హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లే క్రమంలో ఆయనకు ఎదురైన పరిస్థితులేంటి? ఈ కథలో పంచమి నిధి అగర్వాల్ ఆమె ఎవరు? ఆమెకి వీరమల్లుకు ఉన్న సంబంధం ఏంటి? శత్రు దుర్భేద్యమైన ఔరంగజేబ్ సామ్రాజ్యంలో వీరమల్లు ఎలా వెళ్ళాడు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే.